ఏ పనికైనా ఫలితం వస్తుందా రాదా? మీరు అడిగినా అడగకపోయినా ఏ పనికైనా ఫలితం వస్తుందా రాదా? వస్తుందా? ఎవరికి రావాలి?
ఈశ్వరుడు
ఎవరికి రావాలి పనికి ఫలితం? ఎవరు చేస్తే వాడికి. పని ఎవరు చేస్తే వాడికి. కానీ ఆ పని యొక్క ఫలితాన్ని నలుగురికి పంచారు. ఎవరెవరికి? కర్త, కారయిత, ప్రేరకశ్చ, అనుమోదకశ్చ. అర్థమైందండి? ఐదో వాడు చెప్పాను, చెప్పండి చూద్దాం. ఈ పాఠం ఎన్నిసార్లు చెప్పాను, అందుకని ఐదో వాడు ఎవడో ఎవరికైనా స్ఫురించామని ఎవరు. ఐదు సాక్షి.
సాక్షి.
ఈ నాలుగు కాకుండా ఉంటే కర్మఫలం నీకు రాదు. ఈ నాలుగు స్థానాల్లో ఏదో ఒక స్థానంలో నువ్వు ఉన్నావు అనుకో, అప్పుడు కర్మఫలం ప్రాప్తించాలో దానికి ప్రాప్తి. కాబట్టి మానవ జీవితంలో సాక్షిగా ఉన్నటువంటి వాడికి ఈ నాలుగు రకాలుగా కర్మఫలం ముట్టలేదు. కర్మఫలం ముట్టకపోతే అయిపోయింది, కర్మ రద్దు అయిపోతూ ఉంటుంది. అప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ నిల్. అర్థమైందండి? కాబట్టి ఎప్పటికప్పుడు ఇందులో ఎలా ఉండాలి? కర్తగా ఉండకూడదు, ప్రేరకుడుగా ఉండకూడదు, కారయితగా ఉండకూడదు, అనుమోదకుడుగా కూడా ఉండకూడదు.
కారయితగా ఉండకూడదు. అనుమోదక సాక్షి.
ఏమంటే వీళ్ళంతా శివలింగాలు బాగా తయారు చేస్తున్నారా స్వామి? మీరు పెట్టేటప్పుడు చూస్తున్నారా? ఏమైనా పాడైపోయి ఉంటే తిరిగి ఇచ్చేయండి, మీరే సర్టిఫికెట్. ఎందుకంటే మళ్ళీ అవే రేపు సహస్రలింగార్చనకి వెళతాయి. అప్పుడు పెట్టేటప్పుడు బాగలేదన్నాడు అనుకోండి, ఆయన ఫైనల్ టెస్ట్ ఓకే అంటేనే లాభం, లేకపోతే అన్ని వెనక్కి వస్తాయి మళ్ళీ. అర్థమైందండి? కాబట్టి ఇప్పుడు ఆయన ఎవరు?
సాక్షి.
అనుమోదకుడు. మీరు చేసే పనిని యాక్సెప్ట్, రిజెక్ట్, అనుమోదకుడు. అర్థమైందండి? పావలా ఫలం ఆయనకి, పావలా ఫలం ఎవరికి?
అనుమోదక.
మీకు. మీరందరూ చేస్తున్నారా చేయడం లేదా? కర్త. అర్థమైందండి? కారైతే ఎవరు? ఏర్పాటు చేసిన వాడు ఎవరు? అశ్విని గారు, లేకపోతే వాళ్ళ ఆయన, లేకపోతే విశాలాక్షి గారు, వాళ్ళు కారయిత. పావలా ఫలం వాళ్ళకి, పావలా ఫలం చేసిన వాళ్ళకి. పావలా ఫలం సాక్షికి ఏం ఫలం లేదు అసలు.
సాక్షి
అసలు మేము
కర్త,
ఫలం
చేయలేదు.
కారయిత, ప్రేరకస్య. అప్పుడు ప్రేరేపించాడు.
గురువుగారు.
గురువు గారు.
అదిగో అటు చేసి ఇటు చేసి గురువు గారికి కూడా అక్షతలు వేస్తే కానీ సరిపోదట. గురువు గారు సాక్షి కదా, ఈశ్వరుడు సాక్షి కదా, ఆయన పోయి నాలుగులో కలపచ్చా?
కలపకూడదు.
కలపకూడదు కదా.
మరి ఇప్పుడు చేసేది కూడా
అందుకని ఇప్పుడు ఇందాక ఏం చెప్పాను, దీని సూత్రం కర్త నేను కాదు. ఎక్కడ మొదలు పెట్టాలి ఇప్పుడు? కర్త నేను కాదు, అయిపోయింది. ఎవరయ్యా? ఈశ్వరుడు. సర్వకారణం ఈశ్వరం కదా. ఈ జగత్తంతా ఎవరి చేత నడుస్తుంది? ఈశ్వరుడి చేత. కాబట్టి అన్ని ఈశ్వరుడి ఖాతాలో వేసామనుకోండి, అప్పుడు ఏమైంది?
ఆ నాలుగు కూడా ఈశ్వరుడే.
కర్త ఈశ్వరుడే, కారయిత ఈశ్వరుడే, ప్రేరకుడు ఈశ్వరుడే, అనుమోదకుడు కూడా ఈశ్వరుడే. చివరికి రేపొద్దున అర్చన స్వీకరించేది కూడా ఎవరు?
ఈశ్వరుడే.
ఆశీర్వదించేది ఎవరు?
ఈశ్వరుడు.
ఇప్పుడు మరి కర్మఫలం చేత ఈశ్వరుడు బాధించబడ్డాడా?
పడ్డాడు. సాక్షి.
కాబట్టి ఎవరైతే కర్త భోక్తగా లేరు వాడు కర్మఫలం చేత బాధించబడు. కాబట్టి ఎప్పుడు ఈశ్వర భావంలో ఉండు, అప్పుడు కర్మఫలం చేత బాధించబడకుండా ఉండవు. జనన మరణాలు అనేవి కర్మఫలంలో భాగంగా కదా లభిస్తున్నాయి. కాబట్టి నువ్వు కర్తగా ఉంటేనే అవన్నీ ఉన్నాయి, లేదా కారయితగా ఉంటేనే ఉన్నాయి, లేదా ప్రేరకుడుగా ఉన్నావు అప్పుడైనా ఉన్నాయి, లేదా అనుమోదకుడుగా ఉన్నావు. మీ ముని మనవాడు బాగా ఆడుకుంటున్నాడండి, ఆమోదించారా లేదా మీరు? వెల్ ప్లేడ్ అన్నారా లేదా? అంటే అప్పుడు ఏమైంది?
అనుమోదకుడు.
ఆమోదించారు కదా, వాడి ఆనందంలో మీకు కూడా భాగం వచ్చింది. ఇంకోసారి అదే ఆట ఆడాడు, మళ్ళా అడిగాడు, మళ్ళా అడిగాడు, మళ్ళా అడిగాడు, మళ్ళా అడిగాడు. వాడికి బాగానే ఉంది కానీ మీకు బాగోదు. ఇక
అనుమోదకుడు బాగాలేదు.
పదోసారి అదే పనిని బాగుంది బాగుందని చెప్పాలంటే వీలు కాదు, అవునా కాదా?
అంటే వాడు ఎప్పుడు సహజంగా సాక్షి.
నీ సహజ స్థితి సాక్షి. అర్థమైందండి? మీరు రోజు వంట చేస్తారండి, ప్రతిరోజు మీ కుటుంబం మీ శ్రీవారు బాగుందని చెప్తారా చెప్పరా?
చెప్పరు.
చెప్పరా?
సాక్షి.
రామా కృష్ణ వాసుదేవ. కాబట్టి మీ శ్రీవారు మీకేం బోధించాడు ఇప్పుడు?
సాక్షిత్వాన్ని.
సాక్షిగా ఉండమని. అర్థమైందా? మీ శ్రీవారు బయటికి వెళ్ళి విపరీతంగా కష్టపడి వచ్చాడు, ఏం చెప్పారు మీరు? ఏం చెప్పారు? పూజ అవ్వగానే మీ చేత వాళ్ళ చేత అందుకని చేతిలో అక్షతలు వేసి నీళ్ళు వదిలిస్తారు. ఏమిటది? ఏతత్ఫలం
పరమేశ్వర నమస్తే.
సర్వం పరమేశ్వరార్పణమస్తు. నాయనా నువ్వు కాదు నాయనా అని. మరి అప్పుడు కర్తగా శ్రీవారు ఉన్నట్టా లేనట్టా? ఉన్నట్టా లేనట్టా?
లేనట్టు
శ్రీవారికి ఎప్పుడైనా కర్త అని తోస్తే శ్రీమతి గారు విడిపించాలి. శ్రీమతి గారికి ఎప్పుడైనా కర్తృత్వం తోస్తే శ్రీవారు విడిపించాలి.
శ్రీవారి
అది గృహస్థాశ్రమ ధర్మం.
మర్చిపోకూడదు అనమాట ఇది. కాబట్టి మళ్ళా జన్మకి తిరిగి రాకూడదన్న పెద్ద మనుషులందరూ ఎలా ఉండాలి? కర్తగా ఉండకూడదు, కారయితగా ఉండకూడదు, ప్రేరకుడుగా ఉండకూడదు, అనుమోదకుడుగా ఉండకూడదు. ఆ నాలుగు స్థానాలు ఖాళీ, సాక్షిగా ఉండాలి. సూర్యుడి వలె ఎలా ఉండాలి? సాక్షికి సూర్యుడి వలె ఉండాలి అంతే. అప్పుడు ఇంకా నీకు మరల తిరిగి జన్మ రాదు. ఒక సూర్యుడు ఉండగా జన్మకు తిరిగి రావు. అంటే ఒక సూర్యుడు ఎప్పుడు పోతాడు? కల్పాంతంలో పోతాడు. ఆ కల్పంలో మళ్ళా పుట్టాడు జీవుడుగా. దాన్నే జీవన్ముక్తి అన్నారు. ఇలా ఎవరైతే ఈ నాలుగు స్థానాలను అధిగమించి సాక్షిగా జీవిస్తారో వాళ్ళు వసు రుద్ర ఆదిత్య రూపాలను దాటతారు. అందుకే పైతృక కర్మ, పితృపితామహులకు పెట్టే కర్మలో ఏముంటుంది? అపరకర్మలో వసు రుద్ర ఆదిత్య రూపాలను 3 పిండాలు పెడతారు. దానికంటే అవతల స్టేజ్, నాలుగో స్టేజ్ లేదు వాడికి, వాడు ముక్తుడు. కాబట్టి ఎప్పుడు మనం దేని దాటి ఉండాలి? వసురుద్ర ఆదిత్య రూపాలను దాటి సాక్షిగా ఉండాలి. అంటే సమిష్టి స్థూలము, సమిష్టి సూక్ష్మము, సమిష్టి కారణము దాటి సమిష్టి మహాకారణ స్థితిలో ఉండాలి.
ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా నొక్కుతాం కదా, పక్కన ఇట్లా ముందు ఇట్లా కొంచెం పెట్టినప్పుడు ఇట్లా అనేసి.
ముందు వ్యష్టి మహాకారణ స్థితిలో ఉండాలి. ఈ వ్యష్టి మహాకారణం ఆ సమిష్టి మహాకారణం ఒకటే అనే జ్ఞానం లభించాలి. అప్పుడు ముక్తి సాధ్యము. ఎప్పటికప్పుడు నిద్రలోనే మునిగిపోతూ ఉంటే ఇదంతా సాధ్యమేనంటారా? నిద్ర అంటే కారణ శరీరం కదా. మరి నిద్రలో మునిగిపోతే అప్పుడు మూడు శరీరాలు మునిగిపోయినట్టే కదా. కలలో మునిగిపోయామంటే మూడు శరీరాలు మునిగిపోయినట్టే, మెలకువలో మునిగిపోయామంటే మూడు శరీరాలు మునిగిపోయినట్టే కదా. కాబట్టి ఎప్పుడు నాలుగులో ఉండాలి. చతుర్థం మన్యంతే శివం. ఆ నాలుగవదే అర్ధమాత్రక, ఆ నాలుగవదే తురీయం, ఆ నాలుగవదే శివం, ఆ నాలుగవదే మౌనం, ఆ నాలుగవదే నిశ్శబ్దం.